నైట్ ఫ్రెండ్స్, వాళ్ళ నైట్ బ్లాగ్ వచ్చేసరికి రేపు మార్గశిర లక్ష్మీవారం మూడో వారం. పొయ్యిని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను, ముగ్గు వేసుకున్నాను. అమ్మవారికి స్థానం ఇది. అయితే నేను ఇక్కడ దేవుడి ఫోటోలు అది పెట్టను, జస్ట్ ముగ్గేసి కుబేర ఆగ్నేయ స్థానంలో దీపం ముగ్గేసుకుంటే మంచిదని దీపం గురించి దీపం పెట్టకూడదు, ఎందుకంటే ఇక్కడ గ్యాస్ ఉంటుంది కదా. నువ్వు ఉప్పు నిప్పు ఒక దగ్గర ఉండకూడదని ఎలా అంటారో, ఇక్కడ ఉన్నప్పుడు దీపం రెండు పక్క పక్కన ఉండకూడదు. సో నేను జస్ట్ మామూలుగా పెట్టుకొని దండం పెట్టుకున్నామని. వీటన్నిటికన్నా ముందు ముఖ్యమైనది పాలు పొంగినా ఏం చేసినా అసలైన చెందేది దేవుడు సూర్యనారాయణమూర్తి. నేను స్టిక్కింగ్ చేసుకున్నా జస్ట్ ఆయన ముందు పాలు పొంగుతూ ఉంటే అన్నం పొంగుతూ ఉంటుంది. Okay friends, bye, good night.